మెదక్ జిల్లా నర్సాపూర్ నుండి జిన్నారం మండల్ చుట్టుపక్కల గ్రామాలకు వెళ్లే బస్సులు రాకపోవడంతో విద్యార్థులకు ఇబ్బంది కలుగుతుందని డిపో అధికారులకు వినతి పత్రం అందజేశారు విద్యార్థులు. విద్యార్థులు కాలేజీకి పోవటానికి ఇబ్బందికరంగా ఉందని దయచేసి బస్సులను వేయాలని డిపో అధికారులను కోరారు. ప్రస్తుతానికి రెండు బస్సులు ఉన్నాయి, డ్రైవర్ లేక ఇబ్బందికరంగా ఉందని త్వరలో బస్సులను పంపే విధంగా చూస్తామని అన్నారు.
డ్రైవర్ లేనందుకు బస్సు నడుస్తలేదు మాకు సమాచారం సార్. నేనేమంటున్నా అంటే ముప్పై మంది నలభై మంది ఏందని చెప్పేసి పిల్లలు స్టూడెంట్స్కు సఫర్ అవుతున్నారు. అట్లాగే అన్ని గ్రామాలకి నుంచి హైదరాబాద్ పోయేటువంటి వ్యక్తులకి ఏందని చెప్పి ఒక నలభై మంది వరకు ఉంటారు రెగ్యులర్గా. వాళ్ళ హాస్పిటల్స్ కానీ ఏందని చెప్పేసి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కానీ లేకుంటే ఇంకా వేరే వేరే గ్రామాలకు పోయే వాళ్ళకి ఆ బస్సు లేదని చాలా ఇబ్బంది అవుతుంది. ఆల్టర్నేట్గా ఆ టైం ఏందని చెప్పేసి అంటే వాళ్ళు ఒకరు దా దాటిపోవడం వల్ల వేరే బస్ కోసం ఆలోచన చేస్తే పిల్లలకు స్కూల్కు ప్రాబ్లం అవుతుంది, అక్కడ కాలేజీల్లో ప్రాబ్లం అవుతుంది. అందుకోసం అని చెప్పి చట్టబద్ధంగా మీరు ఏందని చెప్పేసి అంటే మీకు ఇవ్వాల్సినటువంటిది ఒక మెమోరాండం ఇస్తున్నాం. ఒకవేళ ఏందని చెప్పి ఈ సమస్య ఒకవేళ సాల్వ్ కాకపోతే నేను ఉన్నతాధికారుల దగ్గర ఏందో మాట్లాడతా, వాళ్ళ దగ్గర ఏంటంటే అవసరం వస్తే పిల్లల్ని కానీ గ్రామస్తులు తీసుకుపోయి ఏందని చెప్పి పెద్ద ఎత్తున ధర్నా చేస్తా. ప్రభుత్వం చేయాల్సిన పని చేయాలి. ఒకవేళ ఏంటంటే ఎవరైతే ఒకవేళ లోటుపాట్లు ఉంటే ప్రభుత్వం చేయాలి, సంబంధిత డిపార్ట్మెంట్ చేయాలి. లేదని చెప్పేసి అంటే దీన్ని అందరినీ విద్యార్థులను గ్రామస్తులంతా ఐక్యం చేస్తా పెద్ద ఎత్తున పోరాటాలకు సంసిద్ధమవుతాం. లేకుంటే ఇట్లా నిర్లక్ష్యం వహిస్తే సంబంధిత అధికారుల పైన కూడా చట్టబద్ధంగా చర్యలు తీసుకోవడం కోసం నేను పోరాటానికి సంసిద్ధం చేస్తాం. వివిధ గ్రామాల నుండి జిన్నారం మండల కేంద్రానికి వచ్చి జిన్నారం మండల కేంద్రం నుండి బాలనగర్ వరకు ఏంటంటే ప్రయాణించినటువంటి విద్యార్థులు కానీ వివిధ గ్రామాల ప్రజలకు కానీ ఇబ్బంది జరుగుతున్నందున ఈరోజు నర్సాపూర్ డిపో నుండి ఉన్నటువంటి ఆ బస్సుని మరి ఆ బస్సు రానందుకు గాను సంబంధిత అధికారుల నోటీసులో పెట్టడం కోసం ఈరోజు కొంతమంది విద్యార్థులు తీసుకొని వచ్చేసి మరి మేము ఆల్ ఇండియా సమతా సేన తెలంగాణ రాష్ట్ర పక్షాన మరి విద్యార్థుల పక్షాన మరియు వివిధ గ్రామాల ప్రజల పక్షాన ఏంటంటే సంబంధిత అధికారికి మేము మెమోరాండం ఇస్తూ మేము కోరుకోవడానికి మరి ఈరోజు ఈ కంకణబద్ధులై ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సంబంధిత అధికారుల దృష్టికి తీసుకుపోయి మరి ఆ బస్సుకు సంబంధించినటువంటి డ్రైవర్ కండక్టర్ని మన బస్సును కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మీరు కోరుకుంటున్నా సార్ పిల్లల తరఫున.
బస్సులు నడపాలి మనము. ఒక బస్సు ఆల్రెడీ నైట్ నడుస్తుంది. ఇది కూడా ఫస్ట్ బస్సు జిన్నారం కూడా నడుస్తుంది, కానీ అప్పుడు కొంచెం డ్రైవర్ ఇబ్బంది వల్ల కొంచెం డ్రైవర్ షార్టేజ్ ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది.
జిన్నారం కంటే డ్రైవర్లు ఎందుకు ఉండరు అంకుల్?
జిన్నారం వరకు కిష్టేపల్లి బస్ వస్తుంది అంకుల్ అసలు మాకు.
అదే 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 కొంత డ్రైవర్స్ షార్టేజ్ ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ సండే ఉంది, సండే లేకుంటే బస్సే రావు సండే.
అది తప్పకుండా నడుపుతాం, అది కూడా నడుపుతాం, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు, నడుపుతాం.
ఏది ఏమైనా కొంచెం దాన్ని ఆల్టర్నేటివ్ చూసేసి కొంచెం పిల్లలకి ఇబ్బంది కాకుండా చూడండి సార్.
ఓకే, నడుపుతాము. కొంచెం మాకు మనకు ఆల్రెడీ జిన్నారం రెండు బస్సులు నడుపుతున్నాము.
ఎందుకంటే పిల్లల బాధ ఏందని చెప్పేసి.
దాంట్లో ఒకటి రెగ్యులర్గా నడుపుతున్నాం, ఒకటి అప్పుడప్పుడు కొంచెం డ్రైవర్ ఇబ్బంది, డ్రైవర్ షార్టేజ్ ఉండటం వల్ల కొంచెం ఇబ్బంది అయ్యి అప్పుడప్పుడు కొంచెం రా వస్తలేదు, అది వాస్తవము. మీకు రెగ్యులర్గా వచ్చేట్టుగా మేము ఏర్పాటు చేస్తాం.